హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో పెంచకూడని మొక్కలను గురించి తెలుసుకుందాము. వాస్తుశాస్త్ర ప్రకారము కాకరకాయ పాదును ఇంట్లో పెంచకూడదు. ఇలా కాకరకాయ తీగను ఇంట్లో పెంచుకోవడం వలన ఇంటి ఆర్థిక స్థితి, కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని నమ్మకం. కనుక ఇంట్లో కాకరకాయ మొక్కను నాటడం మంచిది కాదు. వాస్తు ప్రకారము కాకరకాయ పాదును ఇంట్లో నాటడం నిషేధించబడింది. ఎందుకంటే చేదుగా ఉంటుంది కనుక దీని నుండి వెలువడే శక్తి కూడా ప్రతికూలంగా ఉంటుందని. ఇంట్లో తులసి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. తులసి, జమ్మి వంటి మొక్కలు ఇంట్లో సానుకూలత శక్తిని నింపుతాయి. అయితే ప్రతి మొక్క ఇంటికి శ్రేయస్కరం కాదు. వాస్తుశాస్త్ర ప్రకారం కాకరకాయ పాదును ఇంట్లో ఎప్పుడూ పెంచకూడదు. ఇలా కాకరకాయ తీగను ఇంట్లో పెంచుకోవడం వలన ఇంటి ఆర్థిక స్థితి, కుటుంబ సభ్యుల ఆరోగ్యం ప్రభావం చూపుతుంది. అందుకని పెంచకూడదు. దీంట్లో వెలువడే ప్రతికూల శక్తి ఇంట్లో ప్రతికూలతను కలిగిస్తుంది. ఇది కుటుంబ సభ్యుల అసమ్మతిని ఏర్పడేలా చేస్తుంది. ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తుంది. ఇంట్లో కాకరకాయ మొక్కను నాటడం కుటుంబ సభ్యుల పురోగతిని కూడా ప్రభావితం చేస్తుందని నమ్మకం. కనుక ఇంట్లో కాకరకాయ మొక్కను పెంచుకోవడం సుఖ సంతోషాలకు అశుభకరమైనదిగా భావిస్తారు. కాకరకాయ నుంచి వెలువడే శక్తిని కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడ ఇంట్లో నాటడం నిషేధించబడినది. అంతేకాకుండా ఇంట్లో ముళ్ళ మొక్కలు, ఈత చెట్టు, చింత చెట్టు, రావి చెట్టు వంటివి నాటడం కూడా వాస్తు ప్రకారం మంచిది కాదు. అయితే మీరు ఇంట్లో ఇప్పటికీ కాకరకాయ తీగను పెంచాలనుకుంటే దానిని ఇంటి వెలుపల ఉన్న ఖాళీ స్థలంలో పెంచుకోవచ్చు. అప్పుడు ఇంటి సభ్యులపై ఎటువంటి ప్రతికూల పడదు.